Malkajgiri ప్రజానీకానికి, సామాజిక వర్గాలకి, అనేక వర్గాలకి అందరికీ కూడా పేరు పేరున కూడా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా వాద్య కళాకారుల సంఘం తరపున కళాకారులందరూ కూడా స్వచ్ఛందంగా అందరి సేవలు అందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అన్న ఈ విజయానికి తోడ్పడినటువంటి అన్ని సంఘాలు, ప్రజా సంఘాల వారికి అందరికీ కూడా పేరు పేరున కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాడు ఒక కష్టపడకుండానే మనం ఒక వజ్రాన్ని తీసుకొచ్చుకున్నాం మల్కాజ్గిరి పార్లమెంటుకి. కాబట్టి అటువంటి వజ్రాన్ని మన అందరికీ కూడా ఎన్నో సేవలు అందిస్తాడు. కాబట్టి ఈటలన్న రాజేంద్ర అన్న గారంటేనే చాలా విజయంతో కూడుకునేటువంటి వ్యక్తి, మానవతావాది, మంచి సౌమ్యుడు, ఒక మాట ఇచ్చాడంటే మాట మీద ఉండేటువంటి వ్యక్తి, మంచి మనిషి. కాబట్టి త్రికరణ శుద్ధి కలిగినటువంటి వ్యక్తి, అంకిత భావంతో కృషి చేసే వ్యక్తి. గతంలో కూడా చూసాము, వారు ఆరోగ్య శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ, ఆర్థిక శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ చూసాము వారి సేవలు ఏ విధంగా అందించాడో కరోనా టైంలో ఆర్థిక శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు. కాబట్టి అంత అంకిత భావంగా చేసేటువంటి సేవలు ఈనాడు మన మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలందరికీ కూడా సేవలు అందించడానికి వారు ముందు ఉంటారని చెప్పేసి ప్రజానికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.
మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజిగిరి నుండి గెలుపొందిన etelarajender అన్నకు మా ఇల్లంతకుంట మండల శాఖ నుండి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మల్కాజ్గిరి ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ, ఎందుకంటే ఉద్యమ నాయకుడిని హుజురాబాద్ ప్రజలు ఆ రోజు ఇబ్బందులలో ఉన్నప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లలో కొన్ని తప్పిదాల వల్ల రాజేందర్ అన్న ఓడిపోవడం జరిగింది. కానీ దానికి ధీటుగా ఈరోజు మల్కాజిగిరిలో భారీ మెజారిటీతో రాజేందర్ అన్నను గెలుపొందినందుకు మల్కాజిగిరి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణలో గెలుపొందిన 8 మంది మంత్రి పదవి ఎంపీలుగా గెలుపొందిన వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈనాడు మల్కాజిగిరి పార్లమెంటు బరిలో విజయం సాధించినటువంటి శ్రీ etelarajender గారికి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా 3,90,000 పైచిలుకు మెజార్టీని అందించి ఒక తెలంగాణ పోరాట యోధుణ్ణి, ఉద్యమ నాయకుణ్ణి మనసారా గెలిపించుకున్నటువంటి మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలకు నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా బంధుమిత్రులు, స్నేహితులు కూడా సపోర్ట్ చేశారు, వారికి కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఏదైతే గతంలో హుజురాబాద్లో అడుక్కున్నట్టు కొంగు చాచి ఏదో నటించి గుంటనక్క వేషం వేసి గెలిచి బుల్లెట్ దిగిందా అది దిగిందా అని మాటలాడిన మనుషులకు ఈనాడు చెంప పెట్టున చెంప చెప్పు దెబ్బగా ఈ సమాధానం మల్కాజ్గిరి ప్రజలు etelarajender అన్న మళ్ళీ రాజకీయంలో ఒక పులి, ప్రజల కోసం నిలబడే ఒక నాయకుడని తెలియజేసినందుకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే దినాలలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు etelarajender ద్వారా మీరు చేసుకోవాలని ఆశిస్తూ ఈ రైట్, thank you.